వాడు వచ్చి ఎవడో చెకింగ్ వస్తాడు, 10 రోజులు తిరుగుతాడే, ఏమున్నా ఏమున్నా ఎక్స్పీరియన్స్ ఉన్నాయా ఏమున్నా అని.
బాగా చెప్తారు.
ఇప్పుడు రావచ్చు, 3 నెలలు రావచ్చు. మీరు వచ్చినప్పుడు ఎందుకు రాకుండా వాడు?
మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టాము కూడా చెప్తారా?
మీరు 3 నెలలతో వస్తాడు వాడు. ఎవరు చెప్పారు మాట్లాడారు చెప్పారు, రావచ్చు ఇప్పుడు.
నెక్స్ట్ కలెక్టర్ చూసుకున్నాను, చూసుకోండి. పేపర్ కూడా చెప్తాను. నెక్స్ట్ ఏదైనా జరిగిందంటే వేరే ఉంటుంది. ఇంకా అందరూ.
ఇప్పుడు మిమ్మల్ని అర్థం అప్పుడు వచ్చినప్పుడు అర్థం కదా, అదే మాత్రం మిమ్మల్ని చెకింగ్ చేస్తాడు.
సంవత్సరం గ్యాస్ జరగబట్టి సంవత్సరం ఉంది నాకు సాధ్యం ఉంది, ఎప్పుడు ప్రాబ్లం రాలేదు. గత 3 నెలలు ఉంటే 2 నెలలు ఉంటే అనుకో సమస్య వస్తానండి.
ఏంటి మీ సమస్య?
సమస్య ఏమనంటే ఇలా జలాసి జరుగుతుంది, ఇంటికి పోతానే కసు వస్తుంది. నిన్న చేయించుకోమైనా కసు వచ్చింది, వస్తానే ఇక్కడ కంట్రోల్ కాదు, చేత కాదు, ఏ కేసు పట్టుకోలే, మా చేత కాదు, కర్నూలు పోండి కడప పోండి అని అనుకున్నమాట. ఒరే ఇదికి వచ్చిన ఇబ్బంది పడతాను. అప్పుడు ఇప్పుడు కారు తీసుకొని చేరి సరే చేరి 4 గంటలు గ్యాస్ పెట్టుకొని వాళ్ళు ఇంజక్షన్ వాటర్ వేసి అయ్యేటప్పుడు తగ్గింది.
అనంతపూర్ సవేరా.
తెల్లారి మళ్ళీ
ఎప్పుడు ఇది ఎప్పుడు జరిగింది సవేరాకు మీరు వెళ్ళడం?
నిన్న ఇక్కడ 10కి అయిపోయింది, 1 గంటకల్లా గసు వచ్చింది.
నిన్న ఈ సాయంత్రం.
వీటికి వచ్చే కంట్రోల్ కాదు, చేత కాదు, ఏ కేసు డీల్ చేయలేకున్నారు.
ఇక్కడ నుండి అనంతపూర్ 100 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు పోయినారు.
ఓ కారు తీసుకుని పోయినా ఎందుకంటావా ఏదో 5 10 మన దగ్గర ఉంది కాబట్టి. అదే బీదా బిక్కలు అంటే ఎక్కడికి పోతారు, శవాన్ని చూడాలా.
పోలేదు.
ఇదే
ఓకే. ఇప్పుడు ఈ 3 నెలల్లో మీ ముందర ఎంతమంది చనిపోయారు?
14, 15 చనిపోయినారు.
ముందు బాగున్నారా వాళ్ళు?
బాగున్నారు.
మరి మీరు ఎవరి దృష్టికి తీసుకెళ్లేదా ఈ విషయాన్ని?
బాగా బాగా.
ఎవరు చెప్పుకోవాలి మేము? ఇది ఇట్లా వస్తే చెప్పుకుంటాం, ఎవరికన్నా ఎవరు చెప్పుకోవాలి మేము?
అంతేలే.
ఎవరైనా వచ్చే కదా, వచ్చి అది మాకు తెలియదు ఇంతవరకు. ఇది ఈరోజు వచ్చినారు కాబట్టి చెప్పుకుంటున్నాం మేము, చెప్పుకుంటున్నాము.
బయట నుంచి ఎవరన్నా పై ఆఫీసర్లు వచ్చే చెప్తాం, ఎవరు రావడం అంటే
వీళ్ళ కంపెనీ నెఫ్రోప్లస్ అనే కంపెనీ ఇది రన్ చేస్తుంది.
అవు
వీళ్ళ పై ఆఫీస్ 3 నెలల ముందు నుండి వస్తున్నారా? అంతకు ముందు వస్తున్నారా?
అంతకుముందు వస్తాను
ఈ 3 నెలలు ఉంటే రాలే, ఎవరు
ఇప్పుడు ఈ 3 నెలల నుండి రావట్లేదు.
రావడం.
రాలే. కానీ ఈ 3 నెలలు ఉంటే అంతకుముందు ఏ కేసులు ఇట్లా పోలే, 2 నెలలు 3 నెలల కింద పైకి ఈ 2 నెలలు 3 నెలలు ఉంటే కేసులు పోతున్నాయి.
14 మంది.
వెంకటలక్ష్మి, మా భార్య పేరే వెంకటలక్ష్మి, మా భార్య లక్ష్మారపల్లె.
మీది ఏ ఊరు? లక్ష్మీవారిపల్లె, ఇక్కడే పక్కన. ఎన్ని ఏళ్ళుగా డయాలసిస్ చేయించుకుంటున్నారు?
పక్కన పల్లె. నాలుగో సంవత్సరం జరుగుతుంది.
4వ సంవత్సరం. ఎన్ని నెలల వరకు బాగుండేది? ఇప్పుడు ఎప్పటి నుండి బాగలేదు మీ ఆవిడకి?
2-3 నెలల నుంచి సరిగా లేదు.
అసలు బాగుండట్లేదు. ఏం ప్రాబ్లం ఏమొస్తుంది?
గస్స, ఆయాసం, దగ్గు.
వీళ్ళు మీకు తగిన ఆక్సిజన్ సిలిండర్స్ కానీ టాబ్లెట్స్ కానీ ఏమైనా ఇస్తున్నారా? నైట్ పూట రెస్పాండ్ అవుతున్నారా?
ఫోన్ చేస్తే ఇంతకుముందు వాళ్ళు అయితే పలుకుతున్నారు, ఇప్పుడైతే వీళ్ళు కొత్త వాళ్ళు వచ్చినారు, వీళ్ళు ఏం పలకడం లేదు.
ఎన్ని నెలల నుండి? గత 3 నెలల నుండి. 3 నెలల నుండి ఏమన్నా మీకు టాబ్లెట్స్ ఇస్తున్నారా? బయట నుండి తెచ్చుకోమంటున్నారు.
బయట నుంచే తెచ్చు, అన్నీ బయట నుంచే తెచ్చు.
మెడిసిన్ బయట నుండి వీళ్ళు ఏం ప్రొవైడ్ చేయట్లేదు. ఎన్ని గంటలు డయాలసిస్ చేస్తున్నారు?
3.5 గంటలు 4 గంటలు చేస్తారు.
3.5 గంట. ఎన్ని రోజులకు ఒకసారి?
వారానికి 3 సార్లు.
ఇప్పుడు గత 3 నెలల నుండి మీ పరిస్థితి ఏంటి డయాలసిస్?
అదే ఆరోగ్యం సరిలేదు, ఇబ్బంది అంటే గస ఆయాసం వస్తుంది.
ఏం ప్రాబ్లం? గైసా ఆయాసం.
మామూలుగా అయితే ఇంతకుముందు అయితే 2 సార్లు చేయించుకుంటానేమో, మళ్ళీ వచ్చేంత వరకు యాక్టివ్గా బాగుంటున్నారు, తెల్లారుతున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును అవును.
ఇప్పుడైతే ఇంక పోయిన నుంచి మంచమే.
వీళ్ళు సరిగా రెస్పాండ్ కావట్లేదు. సరే.
అదొకటి. ఇప్పుడు మామూలుగా ఈ ఫిల్టర్లు ఉంటాయి కదా, ఏమకు చెవులు వినపరావు, చదువు రాదు.
అవును అవునులేండి అవునులేండి
ఆ ఫిల్టర్లు అనేటివి ఏది పెట్టినా కూడా ఆమె ఊరికి వచ్చి పనుకునేది, నేను తొడక తీర్చేవాడిని. నాకు కూడా అంత అవగాహన లేదు, చదువు లేదు.
అవునులేండి అవునులేండి.
ఆమెది ఈమెకు, ఈమెది ఆమెకు పెట్టినారు.
ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా అలాంటి సమయంలో.
ఆ స్టార్టింగ్ లో అవతల మంచం ఆయనకు కొంచెం చదువు ఉంది, ఆమెకు కొంచెం తెలివితేటలు ఉన్నాయి, ఇది నాది కాదని చెప్పి అప్పుడు.
ఒకరి